andhra pradesh లో కొత్త ప్రభుత్వం ఏర్పడింది. andhra pradesh కూటమి అధికారంలోకి రావడం అయితేనేమి, నారా చంద్రబాబు నాయుడు గారు నాలుగోసారి రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు అనే నేను అంటూ నిన్న ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ఇక చంద్రబాబు నాయుడు గారితో పాటు pawankalyan అలాగే మంత్రులు సైతం అక్కడ ప్రమాణ స్వీకారంలో పాల్గొన్నారు. దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారి సమక్షంలో ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమం అయితేనేమి, చంద్రబాబు నాయుడు గారి ప్రమాణ స్వీకారం సభనైతేనేమి కొనసాగిందని చెప్పొచ్చు. అయితే జనరల్గా పెద్దల ఇలాంటి ప్రమాణ స్వీకారం సభలు కానీ కీలక సభలలో ముహూర్తం అనేది చాలా పెద్ద రోల్ ప్లే చేస్తుంది. వాళ్ళు నిర్వహించే ఆ ముహూర్త సమయానికి కరెక్ట్గా ఒక 5 నిమిషాలకు ముందే వేదికపైకి వస్తారు. సరిగ్గా ముహూర్తానికి సమయం దగ్గరకు వచ్చిన సమయంలోనే ఇక వాళ్ళు చేయాల్సిన పని ఆరంభిస్తారు. సర్వసాధారణంగా ప్రమాణ స్వీకారం ముహూర్తం బట్టే చేస్తుంటారు. అలాంటి ముహూర్తంలోనే ప్రమాణ స్వీకారం అనేది జరగాలి కూడా. కానీ ఇక్కడ జరిగిన పరిణామాలు పూర్తిగా భిన్నంగా ఉన్నాయి. నిన్న చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి హోదాలో ప్రమాణ స్వీకారం చేసే కార్యక్రమంలో అనూహ్య ఘటనలు చోటు చేసుకున్నాయట. దేశ ప్రధాని నరేంద్ర మోదీ సహా వివిఐపీలందరూ ఆహ్వానించిన ప్రభుత్వం వారిని సకాలంలో ప్రమాణ స్వీకార వేదికకు చేర్చడంలో మాత్రం విఫలమైందట. దీంతో అధికారుల తీరుపై ప్రభుత్వం ఇప్పుడు చాలా ఆగ్రహం వ్యక్తం చేస్తుంది. దీనిపై వెంటనే ప్రాథమిక విచారణ చేసి నివేదిక ఇవ్వాలి అని అధికారులను ఆదేశించారు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. నిన్న ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఉదయం 11:27 ప్రమాణ స్వీకారం చేయాల్సిన సమయం ఇది. కేసరపల్లిలోని మెదా టవర్స్ పక్కన ఉన్న వేదికపై దేశ ప్రధాని నరేంద్ర మోదీ సమక్షంలో చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారానికి ఏర్పాట్లు చేసుకున్నారు. కానీ అనుకున్న సమయానికి చంద్రబాబు వేదికపైకి రాలేకపోయారు. దీంతో ప్రమాణ స్వీకారం సైతం ఆ సమయానికి చేయలేకపోయారు. దీంతో ఆయన వేదిక వెనుక ఉన్న గ్రీన్ రూమ్లో అనుకున్న ముహూర్తానికే ప్రమాణ స్వీకారం చేశారా? దీంతో ఆయన వేదిక వెనక ఉన్న గ్రీన్ రూమ్లోనే అనుకున్న ముహూర్తానికి ప్రమాణ స్వీకారం చేశారు. ఆ తర్వాత మరోసారి వేదికపై ప్రమాణం చేయడం జరిగిందట. రాష్ట్ర గవర్నర్ అబ్దుల్ నజీర్ రాక ఆలస్యం కావడంతో దేశ ప్రధాని నరేంద్ర మోదీ సమక్షంలో వేదిక వెనుక గ్రీన్ రూమ్లో 11:27 చంద్రబాబు నాయుడు సంతకాలు చేశారు. గవర్నర్ కోసం 15 నిమిషాల పాటు వేచి ఉన్న ప్రధాని మోదీ చంద్రబాబు ఇక చేసేది లేక ఈ కార్యక్రమం పూర్తి చేశారట గ్రీన్ రూమ్లో బ్యాక్ సైడ్లోనే. ఆ తర్వాత ముఖ్యమంత్రి మంత్రులతో ప్రమాణం చేయించాల్సిన గవర్నర్ వేదికకు ఆలస్యంగా చేరుకోవడంపై దేశ ప్రధాని మోదీ కూడా ఆరా తీశారట. దీంతో అసలు విషయం బయటపడింది. వాస్తవానికి దేశ ప్రధాని మోదీ గారి స్వాగతం పలికేందుకు ముందుగానే గవర్నర్ వేదిక వద్దకు చేరుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. కానీ గవర్నర్ కాన్వేకు ముందుగా ట్రయల్ రన్ నిర్వహించకుండా అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరించారు. ఇందులో గవర్నర్ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి అనిల్ కుమార్ సింగల్ వైఫల్యం ఉన్నట్లుగా అధికారులు గుర్తించేశారు. కాన్వే ట్రయల్ రన్ చేపట్టకుండా నేరుగా బయలుదేరడంతో గవర్నర్ ట్రాఫిక్లో చిక్కుకుపోయి చంద్రబాబు నాయుడు ప్రమాణ ముహూర్త సమయానికి వేదిక వద్దకు గవర్నరే రాలేకపోయారట. అంతేకాదు, ప్రధానికి ఆహ్వానం పలికేందుకు సైతం విమానాశ్రయానికి కూడా చేరుకోలేకపోయారు గవర్నర్ గారు.
ఈ ఘటనలన్నీ ఇప్పుడు andhra pradesh కొత్త ప్రభుత్వం చాలా సీరియస్గా తీసుకుంటుంది. చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం ఉందని తెలిసినా విజయవాడలో ట్రాఫిక్ నిర్వహణకు అధికారులు గాలికి వదిలేశారని, దీంతో నగరంలో ట్రాఫిక్ అస్తవ్యస్తంగా మారిందని, ఈ క్రమంలోనే డీజీపీ హరీష్ కుమార్ గుప్తా ట్రాఫిక్లో చిక్కుకొని 2 కిలోమీటర్ల మేర నడుచుకుంటూ పరిగెత్తుకుంటూ వచ్చే పరిస్థితి వచ్చిందట. దీంతో ఈ వ్యవహారంపై చంద్రబాబు నాయుడు సైతం ఇప్పుడు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. జరిగిన ఆలస్యం, ట్రాఫిక్ చిక్కులపై అసంతృప్తిగా ఉన్నారు. దీనిపై నివేదిక ఇవ్వాలని అధికారులను ఆదేశించారు. అయితే దీనికన్నా సరిగ్గా ముందు రోజు 24 గంటల ముందే చంద్రబాబు నాయుడు గారు ఒక మాట చెప్పారు. నా కోసం ట్రాఫిక్ ఎక్కడా ఆపొద్దండి, నేను సామాన్యుడిలాగే అందరిలాగా వస్తాను అని తాను చెప్పుకోవడం జరిగింది. మరి బహుశా ఆయన చెప్పిన మాటను చంద్రబాబు గారు కాబోయే ముఖ్యమంత్రి కాబట్టి ఖచ్చితంగా ఆయన తూచా తప్పకుండా పాటించాలి కాబట్టే అధికారులు సైతం ఆ దిశగానే అడుగులు వేశారా? ఇప్పుడేమో మళ్ళీ ట్రాఫిక్లో చిక్కుకుని ఆలస్యం అయితే మళ్ళీ మమ్మల్నే బద్నాం చేస్తున్నారేంటని అధికారులు బహుశా వాపోయే ఆస్కారం కూడా లేకపోలేదు. ఏదేమైనా ఎట్టి పరిస్థితుల్లో ముహూర్తానికైతే ప్రమాణ స్వీకారం అఫీషియల్గా జరగలేదు. మరి బ్యాక్ సైడ్ జరిగిందంటున్నారు. మరి దీనిపై అయితే పెద్దగా క్లారిటీ అయితే లేదు. చూడాలి ఏం జరిగినా ఏదైనా రాష్ట్రానికి మంచి చేసే దానికి కూటమికి ప్రజలు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని మా మనసారా కోరుకుంటున్నాం. మీరిచ్చిన తెలుగుదేశం పార్టీ కూటమి ఇచ్చిన, జనసేన పార్టీకి సంబంధించిన పవన్, చంద్రబాబు నాయుడు, మోదీ గారు అందరూ కలిసి ఇచ్చిన కూటమికి సంబంధించిన మేనిఫెస్టోని తూచా తప్పకుండా అమలు చేయాల్సిందిగా, అమలు చేస్తారని నమ్ముతున్నాం. ఏదేమైనా ఆ దేవుడు మంచి ప్రగతిని, మంచి కీర్తిని ఇటు ప్రతిపక్షంలో ఉన్న వైసీపీ పార్టీకి అయితేనేమి, అధికారంలో ఉన్న కూటమి నేతలకైతేనేమి అందరికీ ఇవ్వాలి అని మనసారా కోరుకుంటూ ఈ వీడియోకి లైక్ కొట్టండి.